బిగ్ బాస్ హౌస్లో అమర్దీప్ గత వారం కెప్టెన్ కాలేకపోయినప్పటి నుండి ఎంతో డిప్రెషన్లో ఉంటున్నాడు. ఆల్రెడీ ఫీవర్ టెన్షన్తో అయితే బాధపడుతూ కనిపిస్తున్నాడు. ఫుడ్ని కూడా సరిగ్గా తీసుకోవడం లేదు అంటూ తన ఫ్రెండ్స్ హౌస్లో చెప్తూ వస్తున్నారు. అటువంటి అమర్ మరోసారి శివన్న చేసిన దెబ్బకి తను కెప్టెన్ కాలేకపోతున్నందుకు అయితే పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. కాసేపు హౌస్లో ఎంత రచ్చ చేశాడో ఆ తర్వాత హఠాత్తుగా తనకి ఫిట్స్ వచ్చి ఒక్కసారిగా స్పృహ కోల్పోవడంతో బీబీ హాస్పిటల్కి అయితే తనని తరలించడం జరిగింది. ఇక మెడికల్ చెకప్ అయితే సీరియస్గా జరుగుతుంది.
సెలైన్స్.
ఎక్కించి ప్రస్తుతం అయితే అమర్దీప్కి రెస్ట్ ఇచ్చారనే విషయాన్ని అయితే తెలియజేసింది మాత్రం అమర్దీప్ ఫ్రెండ్ అయిన నరేష్ పలు ఇంటర్వ్యూలో అయితే తెలియజేసుకుంటూ వచ్చారు. అలానే ప్రస్తుతం తను ఓకే అని, ప్రస్తుతం బీబీ హౌస్లో అయితే తను బాగానే ఉన్నాడని, తనకి మెడిసిన్స్ అయితే ఇచ్చి కంటిన్యూగా యూజ్ చేసి డిప్రెషన్లో ఉండొద్దని చెప్పారు అంటూ తెలియజేసుకున్నారు. ఇదంతా గల కారణమైతే అమర్ కెప్టెన్ కాలేకపోయినందుకే, ఇక కెప్టెన్ అవకాశం ఫైనల్ రౌండ్లో కూడా తను ఓడిపోతున్నందుకు ఫుల్గా డిప్రెషన్ ఫీల్ అయితే ఈ విధంగా తనకి జరిగినట్లు సమాచారం.